మనం ఇవాళ కొత్త రకం బొందులో ఒకటి ట్రై చేద్దాం.
కొంచెం గట్టిగా చెప్పు.
హెవీ బ్లౌజెస్కి వేసుకునే బొందులు ఎలా చేయాలనేది నేను చెప్తా. ఫస్ట్ ఫస్ట్ ఇలా రెండు క్లా ఇలా క్లాత్లు తీసుకోవాలి, నాలుగు క్లాత్లు. ఇవి ఒక నాలుగు క్లాతులు తీసుకోవాలి. తీసేసుకొని ఎటు ఉన్న టూ మీటర్స్ ఇటు ఇటు సేమ్ ఎంతైతే క్లాత్ తీసుకుంటామో అంతవరకు తీసుకోవాలి. తీసుకొని ఇలా మనం రెండు చూసుకొని ఉల్టా వేసేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. నాలుగు పలకలుగా కుట్టేసేసుకోవాలి. ఇలా రెండింటికి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వీటిని ఉల్టా తిప్పేసుకోవాలి. ఇలా ఉంటుంది కదా, ఇలా తిప్పేసుకోవాలన్నమాట. మీరు చేత్తో వీలైతే చేత్తో, లేకపోతే ఏదన్నా స్క్రూ డ్రైవర్ ఉంటే దాంతో ఉల్టా చేసేసుకోండి.
గ్యాప్ నుంచి ఆ గ్యాప్ నుంచి లాగివా?
కొంచెం గ్యాప్ ఉంచేసుకొని దాంట్లో మనం ఇలా ఉల్టా తీసేసుకుంటే సరిపోతుంది.
అయిపోయిందా?
ఇలా రెండు తీసుకోవాలి. ఇంకా ఆపు.
ఉమ్, ఉమ్.
ఈ రెండు ఇలా తీసేసుకున్నాము, పక్క పెట్టేసుకొని మనం థ్రెడ్ అయితే ఏదైతే ఎంతవరకు తీసుకున్నామో ఆ థ్రెడ్ మనం టూ పీసెస్గా కటింగ్ చేసేసుకున్నాం. కటింగ్ చేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ ఈ పీసెస్కి పెట్టేసి ఇలా లోపలికి మనమే కొంచెం గ్యాప్ వదిలాం కదా, గ్యాప్లోకి ఇది పెట్టేసేసి ఇక్కడ రఫ్ చేసుకున్నాం. ఇలా పెట్టేసి ఇక్కడ రఫ్ చేసేసుకున్నాం.
సేమ్ అలాగే రెండో దాన్ని చేసుకోండి.
బంద్. ఇప్పుడు దీనికి మనం ఇందాక తీసుకున్న క్లాత్ ఉంది కదా, ఇవి రెండు ఎందుకు వేస్తున్నానంటే కొంచెం బరువు ఎక్కువగా మెయింటైన్ చేయటం కోసమని ఇలా రెండు వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఒక ఫ్లవర్ లాగా ఇందాక ఫ్లవర్ ఎలా పెట్టుకుంటారో
ఇది ఇంకో రకమా?
దానికి ఫ్లవర్ లాగా ఇలా పెట్టేసుకోవాలి.
దానికేనా?
ఇలా పెట్టేసి ఇప్పుడు మనం ఇచ్చిన దాన్ని ఇలాగే పెట్టేసుకొని
అవి అంతే ఉంది.
ఇదో ఇలా మడతేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని మనం ఇక్కడ ఒక మళ్ళీ కుట్టేసుకుందాం. ఇలా సేమ్ ఇలాగే దీన్ని కూడా
ఉండేనా?
పట్టుకుంటా.
డబుల్ ఇలా వేసేసుకొని ఫోల్డ్ చేసేసుకుందాం. సేమ్ ఇది కూడా ఇలా పెట్టేసి
ఇంజక్షన్ ఉంది పోరాడా, ఇంజక్షన్ ఉంది. వాడు ఏరుకుంటున్నాడు.
పిల్లగాడికి నీళ్ళు పోయమంటే పొద్దు పోయిందంటే పీకితేనా వస్తున్నా, లైట్ పట్టుకుంటా.
ఇలా ఫోల్డ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఉల్టా తీసేసుకుందాం అన్నమాట.
నీళ్ళు పోకూడదా? ఏదంటే పట్టుకో. అసలు రావాలిగా.
Let's see what's out there.
అసలు కూడా నేను పోసుకుంటాం పో.
ఎక్స్ట్రా ఏమైనా పీసెస్ ఉంటే కట్ చేసుకుంటున్నాను నేను, ఎక్కువ ఫోల్డ్ చేశాను కాబట్టి.
తిప్పేసి అది.
ఇప్పుడు దీన్ని ఇలా కుట్టిన తర్వాత ఇలా తీసేసుకోవాలి. ఇలా మనం లంగాలకు కానీ హెవీ బ్లౌజెస్ డిజైన్స్ వేసిన వాటికి హ్యాంగర్స్ గుచ్చుకుంటాయి కాబట్టి మనం ఇలా క్లాతులతో డిజైన్గా కుట్టుకోవచ్చు అనమాట. వీటికి ఏదన్నా స్టోన్స్ అలా పెట్టేసుకొని అప్లై చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్.
ఓ సూపర్, బాగుంది.